Hi friends, welcome to NAATU VYDYAM. So friends, చాలా మంది కూడా వయసు పెరిగిన కొద్దీ, అంటే thirty to forty, forty fifty, fifty sixty ఇలా వయసు పెరిగిన కొద్దీ వారి యొక్క లైంగిక సామర్థ్యం అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. దీనికి అనేక రకాలైనటువంటి కారణాలు ఉండవచ్చు. మేము దీనికి సంబంధించి ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైన చిట్కాలు కూడా మా ఛానల్లో పొందుపరచడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ సమస్యలు కనుక రావడానికి కారణము బ్యాచిలర్ లైఫ్లో ఉన్నటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ కానీ, అంటే ఫ్రెండ్స్ తోటి ఎక్కువగా తిరిగి డ్రింకింగ్, స్మోకింగ్ అలాంటి హ్యాబిట్స్ ఎక్కువగా ఉండి, హస్తప్రయోగ అలవాట్లు ఎక్కువగా ఉన్నా, శరీరంలో అధిక వేడి ఉన్నా, అదేవిధంగా హార్మోన్స్ డెవలప్మెంట్ తక్కువగా ఉన్నా, లేదు అని అంటే ఎక్కువగా ఆలోచించడము, హార్డ్ వర్క్ ఎక్కువగా చేయడము, ఎక్కువగా వేడున్న ప్రాంతాల్లో వర్క్ చేసే వాళ్ళకు, సో ఇలా బీపీ, షుగర్, ఓకేనా, ఇలా ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నా కూడా ఇది ఖచ్చితంగా యొక్క లైంగిక సామర్థ్యం మీద ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఎంతో మంది కూడా మమ్మల్ని నేరుగా కాంటాక్ట్ అయ్యి మెడిసిన్ పొందడం జరుగుతుంది. అంతేకాకుండా ఎంతమంది కూడా చిట్కాలు కూడా మేము సజెస్ట్ చేస్తున్నాం. కానీ సమస్య తీవ్రంగా ఉండి ఎక్కువ రోజులు మేము వెయిట్ చేయలేము, మాకు సమస్య త్వరగా క్యూర్ అవ్వాలి, ఇంట్లో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము, ఇంట్లో భార్యతో చాలా ఇన్సల్టింగ్గా ఉంది, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము, సో ఇలా అనేక రకాలైన తర్జన భర్జనలు చాలా మంది కూడా ఉంటారు. వారందరి కోసమే ఈ నాటు వైద్యం ఛానల్ అనేది చాలా మందికి కూడా అద్భుతమైన చిట్కాలతో పాటు మెడిసిన్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎవరికి చెప్పుకోలేనటువంటి సమస్యలన్నీ కూడా నేరుగా వాళ్ళు మాతో షేర్ చేసుకుని వారి యొక్క సమస్యలు కూడా, అంటే కొంతమందికి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలవాలి, ఎక్కడ చెప్పుకోవాలనేది కూడా వాళ్ళకి కొంతమందికి కరెక్ట్గా తెలియదు. కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళకు కంపల్సరీ ఈ వీడియోస్ అనేవి హెల్ప్ఫుల్గా అవుతుంది. మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే మా వద్ద చెప్పాను కదా, ఇది ఆఫర్స్ గురించి నేను వీడియో తీయడం జరుగుతుంది. ఆ ఆఫర్స్ అనేవి ఏంటి అని అంటే, దీనికి వచ్చేసి ఎవరికైనా సరే ఇలాంటి సమస్యలు మీరు బాధపడుతుంటే దీనికి ఫోర్ థౌసండ్ నుంచి ఎయిట్ థౌసండ్ కోర్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. So four thousand course and eight thousand course రెండు కూడా వేరు వేరుగా వాటి యొక్క డోసేజ్ అనేది పెంచుకోవడం వల్ల ఈ రేట్ చేంజ్ అనేది రావడం జరుగుతుంది. మీరు కనుక దీన్ని ఒకేసారి కనుక మీరు ఫోర్ మంత్స్ కోర్స్ అంటే four into four sixty thousand course కనుక మీరు తీసుకున్నట్లయితే కేవలం మేము ట్వెల్వ్ థౌసండ్కి మాత్రమే ఫోర్ మంత్స్ ఇది కోర్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే మీరు ఫోర్ మంత్స్ కోర్స్ని కేవలం three months course at a time మాత్రమే తీసుకోవచ్చు. ఇది కూడా కేవలం పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి మూడు రోజులు మాత్రమే ఈ ఆఫర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇకపోతే ఎయిట్ థౌసండ్ కోర్స్కి డిఫరెన్స్ ఏంటి అంటే, ఈ ఎయిట్ థౌసండ్ కోర్సులో వీరికి శరీరం యొక్క బలాన్ని చేకూర్చేటటువంటి, నరాల బల బలాన్ని పెంచేటటువంటి అద్భుతమైనటువంటి పవర్ ఉన్నటువంటి బసంత కుసుమాకరం, అదేవిధంగా పూర్ణ చంద్రోదయం, అదేవిధంగా ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి బంగారు ముత్యాల బస్వాలతో తయారు చేసినటువంటి చాలా వాల్యుబుల్ అంటే చాలా కాస్ట్లీ ఉన్నటువంటి బస్వాలతో తయారు చేసినటువంటి మెడిసిన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనివల్ల వారు త్వరగా క్యూర్ అవుతూ ఉంటారు, హార్మోన్స్ డెవలప్మెంట్ కూడా త్వరగా పెరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల మళ్ళీ వాళ్ళు హ్యాపీగా ఉండడానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది.
సో ఈ వయసు పెరిగిన కొద్దీ అంటే యాభై అరవై ఇంకా ఎక్కువ డెబ్బై సంవత్సరాల వయసు కనుక ఉన్నట్లయితే వారి యొక్క సామర్థ్యం అనేది అంటే శరీర సామర్థ్యం కూడా తగ్గిపోతుంది. అలాంటి వాళ్ళని కూడా ఎనర్జెటిక్గా ఉంచడానికి, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా పూర్తిగా తగ్గించడానికి ఈ ఎయిట్ థౌసండ్ కోర్స్ అనేది ఉపయోగపడుతుంది. దీనికి కూడా త్రీ మంత్స్ కోర్సు కనుక మీరు ఒకేసారి పర్చేస్ చేసినట్లయితే ఫోర్త్ మంత్ అనేది ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే కేవలం ఇరవై నాలుగు వేలకే నాలుగు నెలల కోర్సు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో చాలా మంది కూడా అడుగుతుంటారు అమౌంట్ కొంచెం అడ్జస్ట్ కావడం లేదు వన్ మంత్ కోర్స్ అని. అంటే ఈ ఎయిట్ థౌసండ్ కోర్సుని మీకు వన్ మంత్ తీసుకున్నట్లయితే సిక్స్ థౌసండ్కి మాత్రమే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఆ విధంగా మీరు ఈ కోర్సును కూడా మీరు పర్చేస్ చేయవచ్చును. అంటే మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే ఇది ఒక ప్రమోషనల్ వీడియో అనేది కాదు. మీ సమస్య ఉన్నప్పుడు మా వద్ద అమౌంట్ అడ్జస్ట్ కావడం లేదు అని చాలా మంది కూడా బాధపడుతూ ఉంటారు. సో కే ఎందుకంటే ఈ సమస్యలు అనేటివి ఎప్పుడూ ఉంటాయి మనకు. సో వాటి వల్ల మనకు కలిగేటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేదంటే ఆలోచనలు కానీ చాలా తీవ్రంగా ఉంటాయి. అమౌంట్ అనేది ఇవాళ ఉంటుంది, రేపు ఉంటుంది, సో ఎల్లుండి ఉండకపోవచ్చు. సో అలాంటి వాటి గురించి ఆలోచించకుండా కేవలం ఆరోగ్యాన్ని మాత్రమే కాపాడుకోండి. ఎందుకంటే ఎవరైనా సరే ఏ డాక్టర్ అయినా సరే అమౌంట్ తీసుకోకుండా ఎవరైతే క్యూర్ చేయలేరు. సో మేము ఏదైనా ఓపెన్గా చెప్తాం, నాటు వైద్యం ఛానల్ ఏదైనా ఓపెన్గా చెప్తుంది, అమౌంట్ లేకుండా కూడా ఎవరు ఏ ట్రీట్మెంట్ కూడా ఇప్పించలేరు. కాకపోతే మేము అతి తక్కువ అమౌంట్కి, ఎందుకంటే బయటికి వెళ్ళారనుకోండి వాళ్ళు ఆ టెస్ట్ ఈ టెస్ట్ టెస్ట్ అని ఆ టెస్ట్ ఈ టెస్ట్ అని దాదాపు వేల వేల ఖర్చు చేస్తూ ఉంటారు. సో మా వద్ద కేవలం మీ ప్రాబ్లమ్ సూటబుల్ అయ్యే మెడిసిన్ని మాత్రమే మేము ఇవ్వడం అనేది జరుగుతుంది, అతి తక్కువ ధరలకు మాత్రమే. సో మీరు కనుక ఈ సమస్యలతో బాధపడుతున్నట్లయితే నేరుగా మాకు ఫోన్ చేయండి, మీ యొక్క సమస్యకు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాము. మా ఫోన్ కలవనట్లయితే మీ అడ్రస్ని వాట్సాప్లో పెట్టండి, తప్పకుండా మేము మా అకౌంట్ డీటెయిల్స్ పంపిస్తాము. దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఆ రిసిప్ట్ కూడా వాట్సాప్లో పెట్టినట్లయితే మీకు కొరియర్ ద్వారా మీ అడ్రస్కి మెడిసిన్ పంపించడం జరుగుతుంది. ఇందులో ఎలాంటి మోసం కానివ్వండి, ఎలాంటి చీటింగ్ కానీ లేదు. ఎంతో వందల మందికి కూడా మేము కొరియర్ ద్వారా మెడిసిన్ నేరుగా పంపిస్తున్నాం. చాలా మంది ముక్కు ముఖం కూడా చూడలేదు మేము. అలాంటి వాళ్ళు నమ్మి మమ్మల్ని నమ్మి నేరుగా మాకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి మెడిసిన్ కూడా పొందుతూ ఉంటారు. సో ఎందుకంటే ఇది ఒక ప్రమోషనల్ వీడియో అయితే కాదు, ఏదో మా లాభాపేక్ష కోసం చెప్పింది కాదు. మేము ఒక శుభ సందర్భంలో ఈ వీడియోని తీయడం అనేది జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారేమో అనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియో తీస్తున్నాను. సో తప్పకుండా మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా ఎప్పుడూ హ్యాపీగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.